కలగంటిని నేను కలగంటిని, కలలోన తల్లిని కనుగొంటిని, ఎంత బాగున్నదో మిముగన్న తల్లి, ఎంత బాగున్నదో మిముగన్న తల్లి, ఎన్నాళ్ళకెన్నాళ్ళకు అగుపించి మళ్ళీ. సుద్దాల హనుమంతు జానకమ్మ జానపద పురస్కారాలు విజయవంతంగా 13 సంవత్సరాల నుండి జరుపుకుంటున్నాం. ఇక ఈ సంవత్సరం నుండి సుద్దాల జానకమ్మ హనుమంతు పురస్కారాల ప్రధానోత్సవం జరుపుకుంటాం. ఇప్పటి నుండి నానమ్మ పేరు మీద అమ్మలకు పురస్కారాలు అందజేస్తున్నాం. అంటే మహిళలకు చేసే పట్టాభిషేకం అని చెప్పవచ్చు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి తమ అమూల్యమైన సమయాన్ని వెచ్చించి విచ్చేసిన ముఖ్య అతిథి గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర హైకోర్టు న్యాయమూర్తులు జస్టిస్ సూరేపల్లి నందగారికి ప్రత్యేక శుభస్వాగతం. ఉస్మానియా విశ్వవిద్యాలయం associate professor doctor S Raghu గారు వక్తగా వ్యవహరించడానికి, ఈ కార్యక్రమానికి శోభను తీసుకురావడానికి విచ్చేసినందుకు సాదరంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎల్లవేళలా నాన్నకు తోడుగా తన వంతు బాధ్యతగా ఈ కార్యక్రమాన్ని ఎప్పటిలాగే అద్భుతంగా నిర్వహిస్తున్న మా చిన్న బాబాయ్, పూర్వ రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు, సభాధ్యక్షులు సుద్దాల సుధాకర్ తేజ గారికి ప్రేమతో స్వాగతం. ఈరోజు ప్రత్యేక సన్మానం స్వీకరించనున్న నాన్నగారి బాల్య స్నేహితులు శ్రీ ఎన్ రెడ్డి రామరెడ్డి గారికి మరియు శ్రీ మడిమడకల నర్సిరెడ్డి గారికి సుస్వాగతం. వందన సమర్పణ చేస్తున్న మార్గం సాహితి నా ముద్దుల చెల్లికి స్వాగతం. మా తాతయ్య గారి గారాల పట్టి మా మేనత్త మా నాన్నగారు రచించిన స్మృతి గీతం ఆలపించి ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమంలో మా తాతయ్యను అందరి కళ్లకు ప్రత్యక్షంగా చూపిస్తుంది తన గాత్రంతో. వేదిక ముందు కూడా ఎందరో ప్రముఖులు, ముఖ్యులు, నాన్నగారి చిన్ననాటి స్నేహితులు మా తాతయ్య నానమ్మలపై అభిమానంతో సభకు నిండుతనం తీసుకురావడానికి విచ్చేసిన వారందరికీ పేరు పేరున వినమ్రతతో స్వాగతం పలుకుతున్నాను. ముఖ్యంగా ఈరోజు కార్యక్రమాన్ని నలుమూలలా వ్యాపింపజేయడానికి విచ్చేసిన మీడియా ప్రముఖులకు, పత్రికా విలేకరులకు, లైవ్ టీవీ ఛానల్స్ వారికి ఎల్లప్పుడూ రుణపడి ఉంటాం. వారందరికీ హృదయపూర్వక అభినందనలు తెలుపుకుంటున్నాను. ఇంతకీ నేనెవరో చెప్పలేదు కదండి. హనుమంతు జానకమ్మల పెద్ద మనవరాలిని. నా పేరు స్వప్న.
ముందుగా మీకు ఒక చిన్న కథ చెప్పాలని ఉంది. 25 సంవత్సరాల ఆజానుబాహుడు, 6 అడుగుల వాడు, నల్లని ఉంగరాల జుట్టు కలవాడు, వెరసి అందమైన ఒక యువకుడు ఉండేవాడు. ఆయన వ్యవసాయ శాఖలో పనిచేస్తూ ఉండేవాడు. ఆయన అప్పటికే ఆర్య సమాజ్ కార్యకర్త, నియమ నిబంధనలు తప్పక పాటించే నిష్ఠాగరిష్ఠుడు, వెరీ డిసిప్లిన్ మ్యాన్. ఆయన అద్దెకు ఉన్న ఇంటి యజమాని కూతురు ఆయన్ని రోజూ గమనిస్తూ ఉండేది. ఉదయం పనికి వెళ్ళేప్పుడు, సాయంత్రం తిరిగి వచ్చే వేళ ఆయన్ని చూస్తూ మైమరిచిపోయేది. ఆయన్ని బాగా ఇష్టపడింది. ఒకరోజు ఆ అమ్మాయి అతని వద్దకు వచ్చి, మీ జుట్టు ఎంత అందంగా ఉందండి అని తన వేళ్లతో నిమిరిందట. ఆ మరునాడు ఆమె అతన్ని గుండుతో చూసి నిశ్చేష్టురాలైంది. ఆమె కంటనీరు ఆగలేదు. ఆ తర్వాత ఆమె ఎప్పుడూ ఆయన కంటికి కనిపించలేదు, ఎదురూ పడలేదు. ఆ నిష్ఠాగరిష్ఠుడు ఎవరో కాదు, మా తాతయ్య హనుమంతు గారు. ఆ తర్వాతి కాలంలో మా తాతగారికి అంతే సమానంగా సరిధీటుగా ఆలోచించే నానమ్మతో వివాహం జరిగింది. మా నానమ్మ గారి గురించి కూడా కొన్ని విషయాలు మీకు చెప్తాను. ఆ రోజుల్లో అంటే 1952లో మా తాతయ్య గారిని పలుకుబడి ఉన్న ఒక జిల్లా రాజకీయ నాయకుడు వచ్చి, మీరు కమ్యూనిస్ట్ పార్టీ వేదికను వదిలి ఆ పార్టీని అవాయిడ్ చేస్తే మీకు నాగార్జున సాగర్ క్రింద 10 ఎకరాల భూమి, హైదరాబాదులో పెద్ద ఇల్లు, 25,000 రూపాయలు ఇస్తాం అని అన్నారు. అప్పుడు తాతయ్య మృదువుగా, వద్దు నాయనా, మేము దానికి కట్టుబడి ఉన్నాం, కమిట్ అయ్యాం, మాకిష్టం లేదండి అని చెప్పారు. అలా ఎన్నిసార్లు చెప్పినా ఎంత చెప్పినా వినకుండా వాళ్ళు ఒప్పించడానికి ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. అప్పుడు నానమ్మ ఒక్కసారిగా ఫైర్ బ్రాండెడ్గా లేచి, ఏంటయ్యా మీరు ఎంత చెప్పినా వినరా, మాకిష్టం లేదని చెప్తున్నా వినకుండా ఎందుకయ్యా ఇబ్బంది పెడుతున్నారు, మా అందరినీ ఒక త్రాసులో పెట్టి కొందామని వచ్చారా, మాకు భూమి వద్దు, ఒక్క పైసా కూడా వద్దు, మేము ఇలాగే ఉంటాం, ఇలాగే పోతాం, ఆ జెండాకే అంకితమై ఉంటాం, మీరు మర్యాదగా వెళ్ళండి అని నిర్మోహమాటంగా చాలా కోపంగా చెప్పింది మా నానమ్మ. నానమ్మ జీవితంలో ఇది ఒక ముఖ్య ఘటనగా చెప్పవచ్చు. నానమ్మ నిండు గర్భిణి, సుధాకర్ బాబాయ్ కడుపులో ఉన్నాడు. ఇంట్లో తాతయ్య కూడా లేరు. ఆ రోజు జరిగిన సంఘటన ఇది. మా పొలంలో దొరలు పంపించిన దుండగులు, రౌడీలు వచ్చి బలవంతంగా మా పొలాన్ని దున్నుతుంటే ఆ విషయం తెలిసిన నిండు గర్భిణి అయిన నాన్నమ్మ ఒక్కతే ఆ 12 నాగళ్లకు ఎదురెళ్ళి ఆ ఎద్దుల కళ్ళలో కారం కొట్టి చెల్లా చెదరు చేసి పరిగెత్తేలా చేసి ఆ పంటను కాపాడుకుంది.
తను చేసిన ఈ సాహసాన్ని ఆ రోజుల్లో అందరూ ఘనంగా కథలు కథలుగా చెప్పుకున్నారట. ఇలా నానమ్మ క్లిష్ట పరిస్థితుల్లోనూ బెనకకుండా, భయం లేకుండా ధైర్యంగా తాతయ్యతో సరిధీటుగా తెలంగాణ సాయుధ పోరాటంలో తన వంతు కర్తవ్యాన్ని నిర్వహించింది. అలాగే ఇంకొకటి, ఉద్యమకాలంలో తన చీర లోపల నెక్కరు వేసుకుని ఆ నెక్కరు ప్యాకెట్లలో కారం నింపుకుని రౌడీలు వచ్చినా రజాకార్లు వచ్చినా చీర పట్టి లాగినా కూడా ఆ చీరను వదిలేసి నెక్కరు మీదనే పరిగెత్తేలా ఒక ట్రైనింగ్ కూడా తీసుకున్నారంట. దీనికి మీ చప్పట్లు ఖచ్చితం. తాతగారు నానమ్మ కలిసి బుర్రకథలు, హరికథల రూపంలో ప్రజలను చైతన్యవంతుల్ని చేశారు. పోరాట తత్వాన్ని నేర్పించారు. నేను చాలా తక్కువగా చెప్తున్నాను, సమయం లేదు కనుక. తాతయ్య గారు నన్ను, మా మేనత్త కొడుకు రాముని, నా తమ్ముడు చైతన్యని, మా ముగ్గురిని చూశారు. కానీ నాతో ఎక్కువగా గడిపారు. నన్ను తన భుజాలపై ఎక్కించుకుని ఊరంతా తిరిగేవారట, రచ్చబండకు తీసుకువెళ్ళేవారట, నన్ను నిద్రపుచ్చేవారట తన గుండెలపై. I'm very lucky. ఒక చిన్న సన్నివేశం చెప్తాను. నాకప్పుడు 2 ఏళ్ళు. మా ఇంట్లో చాలా కోళ్ళు ఉండేవి. ఆ రోజు తాతయ్య పడుకున్నారు. ఆ కోళ్ళు ఇంటి వెనక డోర్ నుండి లోపలికి వస్తూ శబ్దం చేస్తూ తాతయ్య నిద్రను డిస్టర్బ్ చేస్తూ ఉన్నాయి. అప్పుడు తాతయ్య, ఒరే పెద్దబ్బాయి, కొంచెం వాటిని బయటకి పంపించురా అని చెప్పారు. అవి మళ్ళీ లోపలికి వచ్చాయి. నాన్న వెళ్ళి వాటిని బయటకి తరిమి వచ్చేశారు. బట్ అవి మళ్ళీ లోపలికి వచ్చాయి. తిరిగి తాతయ్య గారు మళ్ళీ చెప్పారు. అవి మళ్ళీ లోపలికి వచ్చాయి. అక్కడే ఆడుకుంటున్న నేను వాటిని పంపించి డోర్ పెట్టేసి వచ్చేశానంట. అంతే, అది చూసిన తాతయ్య, ఏమ్రా అశోక్, నీ బిడ్డ నీకంటే తెలివైందిరా అని అన్నారట. ఈ విషయం మా నాన్న నా బిడ్డలకు చెప్తూ నవ్విస్తూ ఉంటారు. నాన్నమ్మ మాకు చిన్నప్పుడే రామాయణ మహాభారత ఇతిహాసాల గురించి పరిచయం చేశారు. ఎన్నో కథలు కళ్లకు కట్టినట్లుగా చెప్పేవారు. వేమన, సుమతి, భాస్కర శతకాలు, శ్లోకాలు ఎన్నో నేర్పించారు. నేను రాము పోటీపడి నేర్చుకునేవాళ్ళం. మాకు వేసవి సెలవులు రాగానే నానమ్మ దగ్గరికి, అంటే బాబాయిల పిల్లలు, మేనత్తల పిల్లలు అందరం కలిసి దాదాపు 2 నెలలు గడిపేవాళ్ళం. ఇప్పటికీ ఆ మధుర క్షణాలు కళ్ళ ముందరే ఉన్నాయి. నాన్న చేసిన ఆ ప్రయత్నం ఎంతో గొప్పది. ఇప్పటి ఈ తరం వారు నేర్చుకోవాల్సిన గొప్ప విషయం. సెలవులు వస్తే తప్పకుండా అమ్మమ్మ నానమ్మల దగ్గరికి పంపించండి. మీరు కూడా అమ్మమ్మ నానమ్మల దగ్గర గడపండి. మొబైల్స్తో కాదు, వారు చెప్పే కబుర్లతో, వారితో. ప్రజల్లో పోరాట స్ఫూర్తిని నింపిన నానమ్మ పేరు మీద ఇచ్చే ఈ సుద్దాల జానకమ్మ సాహితీ పురస్కారాన్ని ప్రముఖ అధ్యాపకురాలు, ప్రఖ్యాత రచయిత్రి, సంఘ సేవిక, స్త్రీవాద దృక్పథాన్ని ప్రవేశపెట్టిన ప్రతీకగా నిలిచిన మహామనీషి, మన మనిషి, ఓల్గాగా ప్రసిద్ధి చెందిన పోపూరి లలిత కుమారి గారు ఇది స్వీకరించడానికి అంగీకరించినందుకు నమస్కారాలతో స్వాగతం. మా బంగారు తల్లి వచ్చిందే, మెల్ల మెల్లగా వచ్చిందే, నీలా పాడలేను అంటూ దేశాన్నే ఊపేసిన గళం, ఆడపిల్లనమ్మ అంటూ మొదలుపెట్టి గొంతులోంచి అగ్గి రవ్వల్లాంటి గీతాలను ఆలపించి అంతర్జాతీయ స్థాయిలో తనదైన ప్రత్యేక ముద్రను వేసుకుంది మధుప్రియ. ఈ జానపద అవార్డును తీసుకుంటున్నందుకు అభినందనలు. కంగ్రాచులేషన్స్ మధు. 5 ఏళ్ల వయసులోనే కూచిపూడి నృత్యం నేర్చుకోవడం ప్రారంభించి అతి తక్కువ కాలంలోనే ఎన్నో అవార్డులను, గిన్నెస్ బుక్ రికార్డులను సాధించిన లాలీ నిధికి ఈ నృత్య పురస్కారం అందుకుంటున్నందుకు అభినందనలు. కంగ్రాచులేషన్స్ బేటా. చివరగా ఈ కార్యక్రమాన్ని ఎలాంటి విఘ్నాలు రాకుండా లేకుండా మా నాన్నగారికి మేమందరం సదా తోడుంటాం అని చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
చాలా సంతోషం.